అందరికీ నమస్కారం. నేను మీ రాజీవ్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రకాశం జిల్లా. నేను ఈరోజు ముఖ్యంగా రెండు సన్నివేశాలపై మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. ఒకటి, నిన్న బంగారుపాళ్యంలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి, మరియు రెండవది ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతున్న తర్వాత నుంచి ఈరోజు పొద్దున 10 గంటల దాకా డిబేట్స్లో వాటిలో వీటిలో ABN, TV5 ఇంకా ఉన్నాయి కదా, ఆ ఛానల్స్ మాట్లాడినటువంటి విధానాలపై వాళ్ళు మాట్లాడుతున్న వాటి గురించి ఒక మెసేజ్ ఇద్దామని మీతో మాట్లాడదామని వచ్చాను. ఫస్ట్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మన మామిడి రైతుల పర్యటన కోసం మామిడి రైతులకు అండగా నిలిచేందుకు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆ యాత్రకు వస్తుంటే ఎటువంటి ఆంక్షలు పెట్టారనేది గౌరవ ఎస్పీ గారు అందరికీ తెలిసిందే. మణికంఠ ఎస్పీ గారు ఏమేమి ఆంక్షలు పెట్టారనేది, ఎంతమందికి నోటీసులు ఇచ్చారనేది, ఎంతమందిని అయితే జన సమీకరణ జరిగితే జన సమీకరణ చేసేటటువంటి వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తానని, అదేవిధంగా జన సమీకరణ జరగకుండా చూడాలని ఒక 500 మందికే పర్మిషన్ ఇస్తున్నాం అన్నట్టుగా మాట్లాడినటువంటి తీరును అందరూ గమనించారు ప్రజలు. నేను ఈ పత్రికా ముఖంగా ఈ మీడియా సమావేశం ప్రకారం నేను ఒకటే మాట అడుగుతున్నాను. గౌరవ పోలీసు వారిని కానీ, లేదా గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, మరియు అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని కానీ, అదేవిధంగా వ్యవసాయ శాఖ మినిస్టర్ గారిని కూడా నేను ఒకటే మాట ప్రశ్నించదలుచుకున్నాను. అయ్యా, గత ప్రభుత్వం అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఏ విధమైన ఆంక్షలతోటి మిమ్మల్ని ప్రజల్లోకి తీసుకెళ్లారా? మీరు వెళ్ళేటప్పుడు ప్రజలకు ఏమైనా ఆంక్షలు పెట్టారా? మీకేమైనా ఆంక్షలు పెట్టారా అనేది నా ఫస్ట్ పాయింట్. ఆ రోజుకి ఈ రోజుకి ఎంత తేడా అనేది మీరు గమనించాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ గమనిస్తూనే ఉన్నారు. నేను ఒక్కటైతే సూటిగా అడుగుతున్నాను, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు నిన్న మాట్లాడుతూ అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు అన్నారు. సామాన్యమైన వ్యక్తి కాదు, సరే, మీరు సామాన్యమైన వ్యక్తి అని మీరు ఎలా అనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో గెలిచినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఈరోజు ప్రజల్లో అమితమైన ప్రేమ కలిగినటువంటి ప్రజానాయకుడు, చెప్పిన మాట చెప్పినట్టుగా చెప్పిన విధంగా సంక్షేమాన్ని అందించిన ప్రజానాయకుడు, ప్రజారంజక పాలన అందించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది అందరికీ తెలిసిందే. అచ్చెన్నాయుడు గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నామండి. ఈరోజు మన రాష్ట్రంలో పండుతున్నటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు ఎక్కడన్నా ఉన్నాయా?
రైతుల పట్ల గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్న తరుణంలో రైతులకు అండగా నిలిచేటందుకు, రైతులు పక్షపాతిగా నిలబడేటందుకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బంగారుపాలెం మామిడి రైతులకు అండగా నిలిచేటందుకు వస్తే మీరు పెట్టిన ఆంక్షలు, మీరు పెట్టిన విధి విధానాలు, మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దావన కాండ ఈ రోజులు రైతులు అల్లో రావణ అంటూ అల్లాడిపోతున్న తరుణంలో మీరు రైతులను పట్టించుకోవడం మానివేసి రెడ్ బుక్ రాజ్యాంగ పాలనకు తెరతీస్తున్నటువంటి తరుణంలో నేను మిమ్మల్ని ఒకటి సూటిగా అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు రాకుండా చేయాలని మీ ఉద్దేశమా? జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేయడానికి మీరు పూనుకున్నారా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బెదిరించి అదిరించి ఇబ్బంది పెట్టాలని, కేసులు పెట్టాలని ఈ విధమైన చర్యలకు మీరు పాల్పడుతుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకపోతే ఒక నియంత పాలనలో ఉన్నామా, ఒక బ్రిటిష్ కాలం నాటి పరిపాలనలో ఉన్నామా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒక పక్క పొగాకు రైతులు అల్లో రావణ అని అల్లాడిపోతుంటే, ఒక పక్క రెండో పక్క మరో పక్క మిర్చి రైతులు రేట్లు లేక అల్లాడిపోతుంటే, మొన్న పొదిల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చూశారు. ఆ జన సందోహం, జన ఉప్పెన, జన ప్రవాహాన్ని చూసి తట్టుకోలేకపోయినా కూటమి ప్రభుత్వ నాయకులు తీరు ఏ విధంగా ఉందనేది గమనించాం. వాళ్ళే నల్ల బ్యాడ్జీలు తీసుకొని, నల్ల బుడగలు తీసుకొని ఏదేదో చేసి మా కార్యకర్తలపై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైనే దౌర్జన్యాలకు తెగబడింది కాక మా వారిపైన కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేసే కార్యక్రమంలో నిమగ్నమైపోయినటువంటి తీరును మనం గమనించాం. మరి అదేవిధంగా గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గమనించారు. ఆ జనం రావటం, ఆ ప్రవాహం, ఆ ఉప్పెన తీరును గమనించుంటారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు జరిగేటటువంటి అన్యాయాన్ని పట్ల ప్రశ్నించడానికే జనంలోకి వస్తుంటే మీరు చేస్తున్నటువంటి కుయుక్త రాజకీయాలు ఎట్లా ఏ విధంగా ఉన్నాయంటే మీరే ఆలోచించుకోవాలి. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఒక ప్రతిపక్ష నాయకుడు గళం వినిపించడానికి, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి, రైతుల పక్షాన నిలబడటానికి వస్తుంటే నిన్న మీరు సృష్టించినటువంటి దావన కాండ, మీరు సృష్టించినటువంటి పోలీసులను మీ తొత్తులుగా చేసుకొని ఒక గవర్నమెంట్లో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని మీ చేతుల్లో చేజిక్కించుకొని ఒక బందీలా చేసి ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా బెదిరిపోయే విధంగా మీరు ప్రవర్తిస్తుంటే కొంతమంది ఐపీఎస్లు మేము చేయలేము, ఆంధ్ర రాష్ట్రం అంటేనే మాకు భయంగా ఉంది, మేము పోలేము, మేము కోర్టుల చుట్టూ తిరగలేము, మేము కోర్టులు తిరిగి మా కేడర్లో ఉన్న మేము ఐపీఎస్ ఐఏఎస్ అధికారులమే, మేము కోర్టులకి చేతులు కట్టుకొని సమాధానం చెప్పలేమని మాకు ఆంధ్ర రాష్ట్రంలో పోస్టింగ్ వద్దు, వద్దనే వద్దంటూ చెప్తున్నారు, వింటూనే ఉన్నారు. నిన్నగాక మొన్న సిద్ధార్థ్ కౌశల్ గారు మీకు గుర్తే ఉండి ఉంటారు, మన ప్రకాశం జిల్లాలో ఒక సింగంలాగా పనిచేసి రియల్ హీరోలాగా పనిచేసినటువంటి సిద్ధార్థ్ కౌశల్ ఎస్పీ గారు కూడా నేను వ్యక్తిగత కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నా అన్నారు. కానీ దాని వెనక కారణాలు ఎన్ని ఉన్నాయో ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ నిన్న జరిగినటువంటి బంగారుపాలెంలో ఘటనలు మీరు చూస్తూ ఉంటే, మీరు చూడండి, పోలీసులు వెంబడబడి కొడుతున్నారు. వెంబడబడి కొడుతూ, ఇదిగో మా కార్యకర్త, మా పార్టీ కార్యకర్త తలకాయ పగల కొడితే రక్తం కారుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో, అమితమైన ప్రేమతో అక్కడే నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి దృశ్యం ఇది. అయిపోతే ఇదంతా ఒక పక్క జరుగుతుంటే ఈ పచ్చ మీడియాలు ఉన్నాయి, TV5, ABN channel, ఇటువంటి ఛానల్ నేను ఒకటే అడుగుతున్నాను. ఏబిఎన్లో కత్తులతో జగన్ బ్యాచ్, బంగారుపాలెం రౌడీయిజం, కారు మీదికి ఎక్కించేయండి, టీడీపీ కోసం ఇంతలా దిగజారాలా? ఇదిగో ఇవి చూడండి, TV5 Sambaiah గారు కానివ్వండి, మహా టీవీ వంశీ కానీ, మూర్తి కానీ, రాత్రి ఆయన వెంకటకృష్ణ గారు మాట్లాడతారు. ఇవన్నీ గమనిస్తూ ఉంటే ఏం మాట్లాడాలి, మనం ఏం చెప్పాలి సమాధానం? ప్రజల పట్ల, ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఒక నాయకుడు, ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పోరాటానికి, రైతులకు అండగా ఉండటానికి వచ్చినటువంటి కార్యక్రమాన్ని మీరు బెదరగొట్టి చెదరగొట్టి జనాన్ని ఏదో చేయాలని, ఏదో సృష్టించాలని, ఏదో విధంగా చూడాలని చూస్తుంటే ఈరోజు అక్కడికి వచ్చిన నాయకుడు మామూలు నాయకుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవరత్నాలు అనే పథకాలను తీసుకొచ్చి చెప్పిన మాట చెప్పినట్టుగా, చెప్పిన విధాన్ని, చెప్పిన టయానికి బటన్ నొక్కినటువంటి నాయకుడు, ప్రజలకు సంక్షేమాన్ని అందించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మేము నిక్కంటూగా చెప్తున్నాం. ఈరోజు మీరు చెప్తున్నారు సూపర్ 6 హామీలు అమలు చేస్తామని చెప్పి ఆనాడు ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్న మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు ఏం మాట్లాడుతున్నారో మీరే అర్థం చేసుకోండి. ఆనాడు చెప్పాం, ఈరోజు చేయాలంటే భయమేస్తుందని చెప్పినటువంటి నాయకుడు, ఒక చరిత్రహీనుడు ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారేనని స్పష్టంగా చెప్తూ, ఇంకా సిగ్గు ఎగ్గు లేకుండా ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరిందంటూ వెన్నుపోటు పొడిచి చంపినటువంటి మన మహనీయుడు, గొప్ప నట సార్వభౌమ ఆనాడు ఎన్టీ రామారావు గారిని ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచి ఇబ్బంది పెట్టి చాలా ఇది చేశారో, ఈరోజు 600 అడుగులు విగ్రహం కడతామని చెప్పి అమరావతిలో అని చెప్పి, అదే ఈ సామెతలు ఎట్లా ఉన్నాయంటే ఉట్టికి ఎగరలేనమ్మా నింగికి ఎగిరింది అన్నట్టుగా ఉంది. ప్రజలకు ఇస్తానన్న హామీలు సూపర్ 6 అమలు లేదు, కానీ మళ్ళీ పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగులతోటి 600 అడుగుల విగ్రహాన్ని కడతాం.
సోషల్ జస్టిస్ అనే విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అడుగులతో 180 160 అడుగుల ఎత్తులో కడితే ఆ విగ్రహానికి తగిన గౌరవం ఇవ్వకుండా అవమానాలు పాలు చేస్తూ ఆ పేరుపై దాడి చేసినటువంటి మీరు ఈరోజు ఎన్టీ రామారావు గారికి పూలదండలేసి 600 అడుగులు విగ్రహం కడతా అంటే ప్రజలు నమ్ముతారని మీరు అనుకుంటున్నారా? ప్రజలు నమ్మరు, ప్రజలు విశ్వసించరు. ప్రజలకు తెలుసు చంద్రబాబు అంటే మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇది తథ్యం. ఏ ఒక్క హామీ అమలు చేయడానికి మీ కార్యకర్తలే గుడ్డలు దించుకొని అల్లాడిపోతున్నారు. ఆ రోజు గుడ్డలు దించుకొని బ్యాగులు బ్యాగులు మోసిన మీ కార్యకర్తలే ఈరోజు గుడ్డలు దించుకొని ఏందిరా మనకి ఈ బాధ అని చెప్పి అల్లాడిపోతున్న తరుణంలో మీరే గమనించుకోవాలి. నేను ఈ పత్రికాముఖంగా ఒక్కటే సూటిగా అడుగుతున్నాను, ప్రభుత్వం చేసే పనితీరు కరెక్ట్గా ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఎవరు ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఉండదు. ప్రజలకు తోడుగా నిలవాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకుడి మీద అది ఒక బాధ్యత ఉంటుంది. కానీ మీరు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే ప్రతిపక్ష నాయకుడు కూడా మీకు అనుకూలిస్తారు. అదేది లేకుండా సూపర్ 6 అని అడిగితే వాడి నాలిక మందం, నాలికల కోస్తాం, ఈ మాటలు మాట్లాడటం కరెక్ట్ అయితే కాదు. పదే పదే సినిమా డైలాగులు ఒకదాన్ని పట్టుకొని రప్ప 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 ఆ డైలాగులు పట్టుకొని ఊగుతున్నారు తప్పితే ప్రజలకు ఇచ్చిన సంక్షేమం గురించి ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా మాట్లాడుతున్నారా? దాని గురించి ప్రశ్నిస్తే వారి మీద కేసులు, జైళ్ళలో మగ్గించడం. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు ఆపాలి, చేయాలి, చూడాలనుకుంటే, కేసులు పెట్టాలనుకుంటే జైలు సరిపోతాయా? మీకు అర్థమవుతుందా? గుంటూరు దగ్గర నుంచి మొదలైన జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు కానివ్వండి, రైతులకి తోడు నిలిచే విధానాలు కానీ చూస్తూ ఉంటే ఈరోజు చిత్తూరు దాకా చేరితే ఆ వచ్చే జన సందోహాన్ని, జన ప్రవాహాన్ని, జన ఉప్పెను చూస్తుంటే కూటమి ప్రభుత్వానికి ఉచ్చకారుతున్నాయి. అది నిజమా కాదా? నేను అడుగుతున్నా ముక్కుసూటిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఎవరికి దడవరు, దడిచే పరిస్థితే లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము ఎంత దూరం పోవడానికైనా సిద్ధం. అది గుర్తుంచుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు ఇచ్చిన హామీలు సక్రమంగా చేస్తే, మీకు ఇంకోటి గుర్తుందో లేదో, మీరే వద్దని ఆంక్షలు పెట్టి జనాన్ని రప్పిస్తున్నారు, అది తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే వద్దు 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 అంటున్నారో జనం పోవాలి పోవాలి పోవాలని వస్తున్నారు. అది తెలియకుండా మీరే మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఇంకా మీకున్న, మాకైతే ఛానల్స్ లేవు, మా సాక్షి టీవీ ఛానలే ఉంది, ఆ మహా న్యూస్, ఆ TV5, ఆ ABN అంతా మీ భజనే. ఆ మీ భజనలోనే ఏదో ఇంకా వాళ్ళ నోటికి వచ్చినాయి ఆ తమ్లైన్స్ పెట్టుకుంటూ ఆడవారి పట్ల అసభ్యంగా తమ్లైన్స్ పెడుతూ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది తెలుసు. గతంలో మొన్న తెలంగాణలో జరిగిన పరిస్థితి చూసాం, మళ్ళీ కొత్తగా చూడాల్సిన పరిస్థితి ఏం లేదు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని అయినా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా గమనించవలసిందిగా ఒకటే మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ప్రెస్ మీట్లలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానాలు కానీ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సమాధానాలకి ఎటువంటి ప్రశ్నలకి జవాబు ఇచ్చే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ప్రతి విషయాన్ని క్లుప్తంగా క్షుణ్ణంగా ఆలోచించి వాటి గురించి వాటిలో ఉన్నటువంటి మొత్తం క్లారిటీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు గంట గంటన్నర ప్రెస్ మీట్లు నిర్వహించడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు లేవు. దాని మీద స్పందించడానికి ఒక్క మినిస్టర్ కానీ ఒక్క నాయకుడు కానీ ఒక్కరు ఎవరు రారు. అదేమంటే తడవ తడవగా ఏదన్నా మాట్లాడి ఏదన్నా జరిగిందంటే ఆయనకి ఇబ్బంది వచ్చింది అనుకున్నప్పుడు వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్, గౌరవ హోమ్ మినిస్టర్ గారు వస్తారు ముందు లైన్లోకి. తర్వాత మన సనాతని ధర్మ సృష్టికర్త పిపిపి పిఠాపురం పీఠాధిపతి గారు బయటకు వస్తారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో కొత్త క్యారెక్టర్ వచ్చింది, తన గురించి మనం మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు, టైం వేస్ట్. ఇదే విధంగా ఇదే పరిపాలన మీరు కొనసాగిస్తూ పోతుంటే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోతుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉంటారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అంత ఓపిక లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు ఈ పాటికే మిమ్మల్ని గమనించి చూస్తూ ఉండి ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా ప్రోగ్రాం జరుగుతున్నా, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు వచ్చినా, లేకపోతే కార్యకర్తలకు అందుబాటులో నాయకుడు వెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతూ ఇప్పటికే జనంలో విపరీతమైన మార్పు వచ్చింది. కానీ మీరు చేస్తుంది ఏంది? ఆ మీ మీడియా ఛానల్స్లో పెట్టుకొని జగన్ గారిపై నిరంతరం జగన్ గారిపై జగన్ నామస్మరణ చేస్తూ జగన్ గారిపై దుష్ప్రచారం చేయాల్సిందే. జగన్ గారి నామస్మరణ లేకపోతే మీకు అన్నం పట్టదు, అన్నం తినలేరు, నిద్ర పట్టదు. అవునా కాదా? నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బిక్కి బడుగు బలహీన వర్గాల అందరూ కోరుకుంటున్న ఏకైక నాయకుడు, ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నిష్పక్షపాతంగా చెబుతూ, ఏ రోజైనా సరే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఈరోజు మీకు రేపు మాకు అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఈరోజు మీకుండొచ్చు, రేపు మాకుండొచ్చు, కానీ ప్రజలకు జరిగేటటువంటి న్యాయం మటుకు సమన్యాయం జరగాలని, ఆ రైతుల పట్ల అండగా నిలుస్తున్నటువంటి నాయకులకు మీరు సపోర్ట్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ, అది లేకుండా ఏదో Z+ category ఉన్నటువంటి వ్యక్తిని రోపు ఉండాల్సినటువంటి నాయకుడికి మీరు ఎటువంటి రక్షణ కల్పించకుండా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చేటటువంటి కార్యకర్తల కోసం రోపులు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిందంటే ఎంత దౌర్జన్యంగా ఉందనేది గమనించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.